రాయదుర్గంలో శిథిలావస్థకు చేరిన RTC బస్టాండ్ స్థానంలో కొత్త బస్టాండ్ నిర్మాణానికి RTC ఎండి ద్వారకా తిరుమలరావు ఆమోదం తెలిపారు. మంగళవారం సాయంత్రం RTC బస్టాండు డిపోలను జోనల్ చైర్మన్ పోల్నారాజుతో కలిసి పరిశీలించారు. కొత్త బస్టాండ్ నిర్మాణం చేపట్టి బస్టాండ్ నుండే బస్సులు రాకపోకలు సాగించేలా చూడాలని అధికారులను ఆయన ఆదేశించారు. అనంతరం సిబ్బందితో సమావేశమై స్త్రీ శక్తి అమలులో తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి ఉద్యోగులకు పలు సూచనలు చేశారు. ఈ కార్యక్రమంలో డిఎం శ్రీనివాస్తో పాటు పలువురు జిల్లా స్థాయి RTC అధికారులు పాల్గొన్నారు.
తర్వాత ఇంకేం చేయాలి అక్కడ?
రిపేర్
టెండర్ ఫైనలైజేషన్ ఉంది సార్. మనం మీటింగ్ ఇచ్చేస్తాం.
అంటే స్పెషల్ రిపేర్ చేయాలా? అంటే ఏంది, మళ్ళీ స్క్రేప్ చేయాలా?
సార్, రెండు స్కాన్ పోయాయి సార్.
స్క్రేప్ కొట్టేయటం.
స్లాబ్.
తీసేయాలి, అది స్లాబ్ తీసేయాలి.
స్లాబ్ సార్, నేను స్లాబ్ ఒకటి చేసి, స్లాబ్ ఒకటి చేసేసి యాక్చువల్లీ ఏజెన్సీ
ఇంకో వచ్చేసి 5.8. ఇది మన 85 lakhs 8.8.
Sir, 15 lakhs estimate ఇచ్చారు సార్. Thanks.
అంటే మనకి ఇన్కమ్ ఏమి వచ్చే అవకాశం లేదా? షాప్ ఎందుకు పెట్టాము?
ముందు వైపు స్టాల్స్ ఉన్నాయి సార్. 60,000 మనకు రెంట్ వస్తుంది సార్. స్టాల్స్ మీ ఫ్రంట్ ఉంది సార్. కార్గో ఉంది సార్ మనకు. అటువైపు అక్కడ కనిపిస్తున్న షెడ్ ఓఎస్.
అది ఎంత వస్తుంది మనకి? ఎంత?
65,000.
15 అమ్మా.
OS 15.
ఇంకా కావాలంటే కొంతమంది అడుగుతా ఉన్నారు. ఇప్పుడు డిమాండ్ వచ్చింది సార్. మనం చూసి చేస్తాం. ఇది ఏమంటే బస్సెస్ ఇక్కడ వస్తే ఆటోమేటిక్ డెవలప్. దానికి ఏం లేదు, అక్కడ రెండు రూట్లు సార్, బళ్ళారి, మల్కావరం. బెంగళూరు కూడా కనెక్టివిటీ అక్కడ లేదు సార్. మల్కావరం లేవు మన సర్వీస్ లేవు.
సర్వీస్.
లేవు.
Sir, charge 66 lakhs sir. 66 lakhs.
కాదు సార్, ఇక్కడ 60,000 sir per day.
Per day 60,000 sir. Total April నుండి ఇప్పటి వరకు.
ఎంత వస్తుంది కార్గో?
60,000.
OS 15 ఎంత వస్తుంది?
సార్?
OS 15 ఎంత వస్తుంది?
అది 63,000.
గార్మెంట్స్.
Garments sir, capsicum business.
Garments bales bales.
Capsicum కూడా బాగా వెళ్తుంది సార్. బాక్సెస్ బాక్సెస్ వస్తాయి. ఈ రెండు బిజినెస్లు ఇక్కడ బాగుంది.
వన్ is రెండు స్పాన్లు స్లాబ్ మళ్ళీ చేసుకోవాలి అండ్ పెయింట్ అనేది చేయకూడదు. రెండవది, మనం చిన్నకంచాడ రాజా మోటార్ కట్టేస్తే.
రెండు ఒకసారి డిసైడ్ చేయండి.
అలాగే.
అదే అదే 1.5 crores 1.5 crores
చిన్నగంట మోడల్ అంటే మన రాజా మోడల్ అంటే ఏం చేసామంటే 1.5 క్రోర్స్తో గాల్వానా మీరే
అతనే
Jalna city.
చేసింది.
అవును
మీరే కదా
ఆ మోడల్లో వేయగలిగితే, ఆ మోడల్ వేస్తే మనకి ఇది సరిపోదు.
అవును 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 అవును.
ఇంకా మనకు కావాలా ఆదాయం పెరగాలి. ఆదాయం పెరిగేట్లయితే లేకపోతే లేదు. ప్రస్తుతం సరిపోదు. బట్ మేజర్ థింగ్ ఇక్కడ నుంచి స్టార్ట్ అయ్యి చూసుకోవాలి మనం. అర్థమైందా? అది కూడా ప్లాన్ చేయండి. అది చేస్తే ఇది మొత్తం మార్చేసినట్టు ఉంటుంది. 4 రూపాయలు పోతే పోయింది, కొత్తగా కట్టేద్దాం, కొత్తది కడదాం. ఆ విధంగా మనకి ఒక 50-60 మంత్స్లో వెనక్కి రావాలి. Maximum 60 months, 5 years లో వర్క్ వచ్చేస్తాం, పెట్టిన ఖర్చు. అర్థమైందా? ఆ విధంగా ప్లాన్ చేసి మీరు రాజా మీరు చూసారు, మీరే చేశారా? రాజా మీరు చేశారు, మీకు తెలుసు, మన ఎండి గారికి తెలుసు, ఆలోచించి చేయండి.
చిన్నకంటాడు.
చిన్నగంటాడ రాజా అదే మోడల్ ఇక్కడ ఎక్కడైనా సరే వీలైన చోట్ల అన్ని చోట్ల అక్కడ పెట్టేస్తున్నారు. కొంచెం ఖర్చులు కలిసి వస్తాయి, మోడర్న్ కనిపిస్తుంది. ఇవన్నీ ఇంకా ఈ స్ట్రక్చర్లో అవసరం లేదు. ఏం చేయడానికి అది ఇదేం అవసరం లేదు. మనం ఇల్లు స్లాబ్ బాగు చేసి ఇన్సర్ట్ చేద్దాం, తీసేసి గాల్వాన్ తీసేసి మొత్తం మార్చేసి పని చేస్తుంది. ఆ లోపు తెచ్చే ముందు వేస్తుంది. ఏమైనా మీకు రిలాక్స్ అయితే 50 మంత్స్కి మనం పెట్టింది మనకు వచ్చేస్తుంది. 50-60 మంత్స్ యాక్చువల్గా అట్లయితే మొత్తం తీసేద్దాం. గుడ్. అప్పుడు మీరు ఖచ్చితంగా కొన్ని బస్సులు సర్వీసులు తిరగాలి, తిరిగితేనే మీకు లాభం ఉంటుంది.
మొత్తం ఇక్కడే చేశాను సార్.
డిపో ఎక్కడ పెట్టుకోరు మనం, ఎక్కడెక్కడో తిప్పుకుంటాం మనం ఉపయోగం తిప్పండి పర్లేదు, బయటకు వెళ్ళద్దు.
సార్ అవును సార్.
ట్రాఫిక్ జనరేషన్ పాయింట్ బెంజ్ సర్కిల్లో ఎక్కువ మంది ఎక్కుతారు విజయవాడలో, పోతుంది బెంజ్ సర్కిల్కి,
అంతే సార్.
ఇది కూడా ఇక్కడికి వచ్చి అవి కవర్
ఇంకో దగ్గరికి వెళ్తుంది, పోతుంది అక్కడికి బస్సు.
వెళ్ళు.
చేసుకొని ఇట్లా పోవాలి.
Okay sir.
Anantapuram పోయేటి ఇటు ఇక్కడ వస్తారు కాబట్టి అక్కడ ఎక్కించుకొని ఇట్లా చేసుకొని పోవాలని సార్ చెప్పేసి అది.
సో అట్లా ఎక్కడైతే అక్కడ ఫర్ ఎగ్జాంపుల్ మనకి గౌలిగూడలో ఉంది బస్ స్టేషన్ హైదరాబాద్లో, బట్ మనకి మీకు మియాపూర్లో, కూకట్పల్లిలో, అమీర్పేటలో ఎక్కుతుంది కాబట్టి వెళ్తుంది బస్సు.
అంతే.
బట్ మేజర్ థింగ్ ఇక్కడ నుంచి స్టార్ట్ అయ్యి చూసుకోవాలి మనం. అర్థమైందా?
సార్.
అది కూడా ప్లాన్ చేయండి. అది చేస్తే ఇది మొత్తం మార్చేసినట్టు ఉంటుంది. 4 రూపాయలు పోతే పోయింది, కొత్తగా కట్టేద్దాం, కొత్తది కడదాం. ఆ విధంగా మనకి ఒక 50-60 మంత్స్లో వెనక్కి రావాలి. Maximum 60 months, 5 years లో వర్క్ వచ్చేస్తాం, పెట్టిన ఖర్చు. అర్థమైందా? ఆ విధంగా ప్లాన్ చేసి మీరు రాజా మీరు చూసారు, మీరే చేశారా? రాజా మీరు చేశారు, మీకు తెలుసు, మన ఎండి గారికి తెలుసు, ఆలోచించి చేయండి.
చిన్నకంటాడు.
చిన్నగంటాడ రాజా అదే మోడల్ ఇక్కడ ఎక్కడైనా సరే వీలైన చోట్ల అన్ని చోట్ల అక్కడ పెట్టేస్తున్నారు. కొంచెం ఖర్చులు కలిసి వస్తాయి, మోడర్న్ కనిపిస్తుంది. ఇవన్నీ ఇంకా ఈ స్ట్రక్చర్లో అవసరం లేదు. ఏం చేయడానికి అది ఏం అవసరం లేదు. మనం తమిళనాడులో కానీ కర్ణాటకలో కానీ వాళ్ళ బస్ స్టేషన్ వేరే మోడల్ ఉంటున్నాయి, ఉపయోగపడుతున్నాయి. అంతే అంతే అయిపోతుంది. మంచిగా ఉంటాయి, పైగా మంచిగా వేసుకోవచ్చు. లోపల మీ ప్లాన్ బట్టి అన్ని అదే చెప్పాను వాళ్ళకి నిర్ణయం మొత్తం తీసేసి కట్టడం అయితే ఎట్లా ఉంటుంది, లేకపోతే అసలు
ఎంతమంది సార్
ఇది దాదాపు 4 decades అయిపోయింది సార్.
మొత్తం.
ఇక్కడ బస్సులు రావు కాబట్టి ఇన్కమ్ జనరేట్ కాదు. ఇక్కడ బస్సు ప్రతి ఒక్క బస్సు ఇక్కడ వచ్చి ఇక్కడ నుంచి వెళ్తుంది.
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ManaRayadurgam RDG NEWS. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.